ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనములు చెప్తున్నాను. దేవుడు మనకు మన జీవితంలో ఎన్నో చేసి అద్భుత కార్యములు, ఆశ్చర్యము కార్యములు చేసి లూకా సువార్తలో రాయబడిన మాట మొదటి అధ్యాయము మూడవ ముప్పై వచనములో రాయబడింది. మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. అంటే ఈ పశువుల ప్రాకలో ఆయన జన్మించి మన కోసము దీన మనుషుడుగా మన మధ్యలేకి ఆయన వచ్చినడు. ఆయన మరియా కృప పొందినది, కానీ మనము కూడా ఈ దినము అందరము కృప పొందిన వారమే. దేవుని వందు భయభక్తులు కలిగి మనము జీవించుటగా. ఒకప్పుడు మనము ఎలా ఉన్నా కానీ ఈ దినము యేసుక్రీస్తులో మనము మన కొరకు ఆయన జన్మించి మన కొరకు మనందరి కొరకు ఈ లోకమునకు వచ్చి వెలుగై రక్షకుడై మనందరి కోసము వెలుగునిచ్చినడు. అయితే మన జీవితాలు మన బ్రతుకులు మార్చుటానికే ఆయన కలవరి శిలువలో మరణించి మనందరి కోసమును ఆయన గాయపరుచుకొని ఈ లోకానికి ఆయన మనకు రక్షకుడై వచ్చినడు. మనలో ఆనందించటానికి ప్రతిదినము సండే అందరూ నాను పనిచేసే దగ్గర నన్ను అందరూ అనేరు, ఒక సండే మానుకుంటే ఏమవుతుంది అని నన్ను అందరూ విచారించారు. నన్ను నేను చేసే యజమానులు కూడా ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించేవారు, ఎన్నోసార్లు నన్ను వేధించేవారు. కానీ అయితే నేను ఒకటి లేదు, మేము ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, క్రిస్మస్కు మీరు ఎంతో సంతోషిస్తారు కదా, అదొకటి చాలు కదా అని లేదు, కానీ సండే సండే మాకు క్రిస్మస్ ఏనని వారందరికీ నేను చెప్పేదాన్ని. అయితే మన జీవితంలో వెలుగు నింపినందుకు ఆ యేసయ్యకును మనమందరము రుణపడి ఉండాలి. ఆయనలో మనం ఆనందించేది నేర్చుకోవాలి. ఒక దినమే కాదు, క్రిస్మస్ అంటే క్రిస్మస్లో అంతే కాదు మనం ఆనందించేది, ప్రతి దినము ఆనందించేది. వచ్చేటప్పుడు నా చిన్న కుమార్తె అంటుంది, ఏంది మీ రోజు నిరాశగా ఉన్నారు, ఎంతో సంతోషంగా ఉండాలి కదా, ఎంతో ఆనందంగా ఉండాలి, ఎందుకు డాడీ మమ్మీ ఇంత నిరాశగా ఉన్నారే అంటుంది. అన్నప్పుడు నేను నవ్విన కొంచెం, ఎందుకమ్మా రోజు మనం సంతోషంగానే ఉంటున్నాము కదా, ఉన్నా లేకున్నా దేవునిలో ఆనందించేది నేర్చుకున్నాము. మా కుటుంబము ఈ సేవలో ఉన్నప్పుడు మేము ఒకప్పుడు ఒక రీతిగా ఉన్నాము, కానీ ఈ దినము చాలా సంతోషముగా ఉన్నాము. అది నేను మాటల్లో చెప్పలేను. నేను మా బంధువులకు అందరికీ నేను ఒక సాక్ష్యం చెప్పేదాన్ని. ఒకప్పుడు ఒక రీతిగా ఉన్నాము, కానీ ఈ దినము సంఘములో ఉన్నప్పుడు ఒక సభ్యులుగా దేవుడు మమ్మల్ని ఎన్నుకొని సేవకుల ద్వారాగా ఈ సంఘానికి చేసినందుకు మేము ఎంతో ఆనంది ప్రతిదినము దేవుణ్ణి స్తుతించుతుంటాము, ఆరాధించుతుంటాము. దేవా నీవు ఇచ్చిన ధన్యతను బట్టి మేము ఆనందిస్తున్నాము, సంతోషిస్తున్నాము. కానీ క్రిస్మస్ అని ఒక్క దినమే మనం ఆనందించేది కాదు. మనం క్రైస్తవులు ఉన్నా అనుకున్నాక తర్వాత మనమందరము ప్రతిదినము ఆనందించాలి, స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. మన కొరకు ఆయన కలువరి శిలువలో ప్రాణము పెట్టి మనందరి కోసము గాయపరచబడిన యేసుక్రీస్తును, రక్షకుడైన ప్రభువును మనము ఆనందించేది నేర్చుకొని మనందరము సంతోషంగా మన జీవితాలను, మన బ్రతుకులను మార్చిన యేసయ్యకును నా హృదయపూర్వక వందనములు చెబుతాను. వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనములు.